Hello friends, welcome back to our channel. So ఈరోజు షామీ కబాబ్ రెసిపీ అయితే మీతో షేర్ చేయబోతున్నాను, ఫస్ట్ టైం అండి తెలుగులో. సో ఇది వచ్చేసి ముందుగా మసాలా మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం సో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, మూడు బే లీవ్స్ అంటే బిర్యానీ ఆకు ఉంటుంది కదా అది, అలాగే ఒక ఏడు ఎనిమిది లవంగాలు, సో ఒక మూడు రెడ్ చిల్లీస్, అలాగే one teaspoon black pepper అంటే మిరియాలు ఉంటాయి కదా, వన్ టీ స్పూన్ తీసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక మూడు యా యాలకులు, అలాగే ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క. ఓకేనా? ఇప్పుడు ముందుగా వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఓకే అండి, సో ముందుగా వీటిని అన్నిటిని వేసేసి గ్రైండ్ చేసుకుందాం. ఓకే అండి, సో ఇక్కడ మన మసాలా అయితే గ్రైండ్ అయిపోయింది. సో ఇలా గ్రైండ్ చేసుకోవాలి, ఫైన్ పౌడర్ అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి సో ముందుగా ఒక కుక్కర్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న మీట్ యాడ్ చేసుకోవాలి, మటన్. సో మటన్ పీసెస్ కొద్దిగా పెద్దగానే ఉండాలండి, ఎక్కువ సన్నగా అయితే చేయకూడదు. హాఫ్ కిలో మటన్ అయితే ఇక్కడ నేను తీసుకున్నాను. మీరు చికెన్తో కూడా చేయొచ్చు, కానీ మటన్తో అయితేనే చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే అండి, సో మటన్లో ఎక్కువ ఫ్యాట్ లేకుండా చూసుకోండి. నెక్స్ట్ ఇందులో టూ అవర్స్ ముందు నానబెట్టిన శనగపప్పు అండి ఇది. సో చూస్తున్నారు కదా, టూ అవర్స్ ముందే వీటిని శుభ్రంగా టూ టైమ్స్ వాష్ చేసుకుని నానబెట్టాలి. సో అవి యాడ్ చేసుకున్నాను. ఇవి వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. సో ఇక్కడ హాఫ్ కిలో మటన్కి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపప్పు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఆనియన్స్, సో ఇలా రఫ్గా కట్ చేసేసాను, ఈ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి, ఒక మీడియం సైజు. ఆ తర్వాత ఒక రెండు ఇంచుల వరకు అల్లం ముక్క, అల్లం అండి, సో కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు, ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ మసాలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడినంత చూసి ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. సో వాటర్ వచ్చేసి ఇక్కడ ఇలా సమానంగా యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఎక్కువ లేదు తక్కువ లేదు, ఇలా సమానంగా యాడ్ చేసుకొని ఇప్పుడు మిక్స్ చేయాలి మొత్తం. సో ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేయాలి.
ఓకే అండి, సో ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు let lid పెట్టేయాలి. సో లిడ్ పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుంది. అంటే మెత్తగా మొత్తం కుక్ అయిపోయి ఉండాలి. ఓకే అండి, so after four to five whistles తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి. సో పీసెస్ ఉడికాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. సో సాఫ్ట్గా ఉడికాయండి. అలాగే సో మన పప్పు కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకోండి. ఓకే అండి, సో నాకైతే ఉప్పు కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఇలా పప్పు గుత్తి ఉంటుంది కదండి, సో దాంతో మొత్తం మ్యాష్ చేసుకోవాలి. ఇలా ఇందులో వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఇలా మ్యాష్ చేసుకోవాలి. సో ఒకవేళ ఇలాంటిది లేకపోతే పొటాటో మ్యాషర్ ఉంటుంది కదండి, దాంతో కూడా మ్యాష్ చేసుకోవచ్చు. సో ఇలా గ్రైండ్ చేసుకుంటే బాగుండదండి, అంత టేస్ట్గా అయితే ఉండదు. సో గ్రైండ్ చేసుకోకండి, ఇలా పప్పు గుత్తి అందరింట్లో ఉంటుంది కదా, సో దీంతో ఇలా బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోవాలన్నమాట. అంతవరకు దీన్ని ఇలా మ్యాష్ చేస్తూనే ఉండాలి. సో ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లోనే పెట్టాను. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వాళ్ళకు ఒక బన్నులో పెట్టేసి ఇచ్చిన బర్గర్ లాగా ఎంజాయ్ చేస్తారు. సో ఇక్కడ మాకు కర్నూలులో వర్షం వస్తుందండి, ఇంకా ఉరుములు మెరుపులు ఫుల్ అన్నమాట. సో ఇలా మొత్తం సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా బాగా దీన్ని మ్యాష్ చేసుకోవాలన్నమాట. దగ్గర పడేంత వరకు దీన్ని బాగా మ్యాష్ చేసుకోవాలి. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడటానికి ట్రై చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం, వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా? సో మనం వేసిన శనగపప్పు, అలాగే అల్లము, వెల్లుల్లి, ఆనియన్స్, ఇంకా మీట్ మొత్తం బాగా ఇలా మ్యాష్ అయిపోవాలి. ఇందులో మొత్తం మిక్స్ అయిపోవాలన్నమాట ఇంకా. సో చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ అండి, ఇంకా సరిపోతుంది ఇలా.
ఇప్పుడు దీన్ని ఇందులోనే పెట్టి, ఇది గ్యాస్ అయితే ఆఫ్ చేసాను. ఓకే, ఇందులోనే పెట్టేసి దీన్ని చల్లారనివ్వాలి. ఓకే, నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ ఇది చల్లారిన తర్వాత చూపిస్తాను. ఓకేనా? ఓకే అండి, సో కుక్కర్లో ఉన్నదైతే నేను వేరే దాంట్లో తీసేస్తున్నాను అనమాట. ఇందులో అయినా పెట్టొచ్చు, బట్ వీడియోలో చూపించాలి కాబట్టి పక్కన అయితే తీసి ఫ్యాన్ కింద అయినా పెట్టేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా. ఓకే అండి, సో అంతా ఇలా తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. అండ్ ఇక్కడ కరెంట్ పోయిందండి, చెప్పాను కదా వర్షము అలాగే మెరుపులు ఉరుపు ఉరుములు ఎక్కువ ఉన్నాయన్నమాట. సో కరెంట్ కూడా పోయింది, లైటింగ్కి కొంచెం ఇబ్బందిగా ఉంది, అడ్జస్ట్ చేసుకోండి. ఓకే అండి, ఇక్కడ ఒక ఆనియన్ వేసి చాప్ చేసుకున్నాము. అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా వీటిని కూడా శుభ్రంగా వాష్ చేసి వాటర్ లేకుండా మొత్తం స్క్వీజ్ చేసుకోవాలి. వాటర్ అస్సలు ఉండకూడదు ఎక్కువగా. సో ఇలా దీన్ని కూడా వేసి ఇది కూడా చాప్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని బాగా చాప్ చేసుకోవాలి. ఓకే అండి, సో ఇదైతే పూర్తిగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ వరకు కారం పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా, ఉప్పు తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్, కొత్తిమీర, పుదీనా ఇది కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే అండి, సో మొత్తం ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి, మొత్తం మిక్స్ అయ్యేలాగా. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా హ్యాండ్స్కు కొద్దిగా ఆయిల్ పూసుకోవాలి. ఇలా ఇప్పుడు మీకు ఎంత సైజ్ కావాలో కబాబ్ అంత తీసుకోవాలి బ్యాటర్. సో ఇలా తీసుకొని ఇలా ఏ షేప్లో అయినా చేసుకోవచ్చండి. ఏమంటే కబాబ్ ఉండేది ఇదే షేప్లో కదా. సో ఈ షేప్లో ఉంటే బన్ బర్గర్ బన్లో అయినా కూడా పెట్టుకొని పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తారనమాట. సో ఇలా కొద్దిగా షేప్ రౌండ్ షేప్ ఇచ్చేసి వీటికి, ఓకేనా. సో అన్నీ ఇలా చేసి పెట్టేసుకోవాలి.
ఓకే అండి, సో అన్నీ ఇలానే చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇంకొకటి చేసి చూపిస్తాను. సో స్లోగా ఇలా ప్రెస్ చేసుకుంటూ దీన్ని రౌండ్గా బాల్ లాగా చుట్టుకోవాలి ముందుగా. సో ఇలా చుట్టుకున్న తర్వాత ఇలా ఇలా అంతే అండి. చాలా ఈజీగా అయితే మన షామీ కబాబ్ అయితే రెడీ అయిపోతుంది. అలాగే బర్గర్ లాగా కూడా పిల్లలకి ఇచ్చేయచ్చు, స్నాక్స్లో కూడా ఇచ్చేయచ్చు పిల్లలకి, చాలా హ్యాపీగా తింటారనమాట. సో ఇలా ఇప్పుడు అన్నీ ఇలానే చేసి చూపిస్తాను. ఓకే అండి, సో అన్నీ ఇలా చేసి పెట్టేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, హాఫ్ కిలో మీట్కి ఇన్ని అయ్యాయి అన్నమాట. సో వీటిని మీరు స్టోర్ కూడా చేసి పెట్టేసుకోవచ్చండి. సో ముందుగా ఈ ప్లేట్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఇవి కొద్దిగా హార్డ్ అయిపోతాయి కదా, అప్పుడు వీటిని ఒక జిప్ బ్యాగ్ ఉంటుంది కదా, అందులో పెట్టి స్టోర్ చేసి కూడా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసేసుకుందాం. సో ఇక్కడ ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకుంటే ఎక్కువ టైం పట్టదండి, చాలా తొందరగా క్విక్గా, ఎందుకంటే మనం ఆల్రెడీ వీటిని కుక్ చేసాం కాబట్టి మీట్ని. సో జస్ట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసాను. ఓకే అండి, సో ఆయిల్ అయితే వేడి అయిపోయింది కదా, ఇప్పుడు ఇవి ప్యాటీస్ పెట్టేసుకోవాలి ఇందులో. సో ఇలా ఒక్కోటిగా ఇలా పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఆయిల్ ఎక్కువ అస్సలు పట్టదండి. ఓకే అండి, సో ఇప్పుడు స్లోగా టర్న్ చేసుకోవాలి. ఫ్లేమ్ని అయితే నేను లో టు మీడియం మధ్యలో అయితే పెట్టాను అనమాట. సో ఇలా చూస్తున్నారు కదా, మంచి కలర్ అయితే వచ్చింది వన్ సైడ్. ఇప్పుడు ఈ సైడ్ కూడా మంచి అలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో జాగ్రత్తగా అండి, ఇరిగిపోయే ఛాన్స్ ఉంటాయన్నమాట. సో ఇలా అన్నీ ఫ్లిప్ చేసుకొని టూ సైడ్స్ బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకుంటే మన షామీ కబాబ్ టేస్టీగా రెడీ అయిపోతుంది.
ఓకే అండి, సో టూ సైడ్స్ అయితే ఇవి కుక్ అయిపోయాయి. సో చూస్తున్నారు కదా, ఇంకా వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి.